మేవ్దే కుకింగ్ అండ్ బ్లాగ్. మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకైతే వచ్చానండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయిన వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. koraputలో muthyalamma thalli pandaga అయితే జరుగుతుందండి. ఆ ఫుల్ వీడియోని ఇప్పుడు నా ఛానల్ అయితే మీరు చూసేయచ్చు. స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఈ పండగ ఎన్ని రోజులు ఉంటుంది, ఎలా జరుపుకుంటారు అనేది ఇప్పుడైతే మీరు చూసేయచ్చు. వీడియో చూసాక లైక్ చేయడం, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ ముత్యాలమ్మ పండగ అయితే ప్రతి సంవత్సరం కూడా మే నెలలోనే జరుగుతుందండి. ఒక సంవత్సరం టౌన్లో ఉన్న వాళ్ళు తెస్తారు, ఒక సంవత్సరం అయితే పోలీసు వాళ్ళు తెస్తారనమాట. టౌన్లో ఉన్న వాళ్ళు తెస్తే ఊరు మధ్యలో ఒక మండపం ఉంటుందండి. ఆ మండపంలో అయితే అమ్మవారిని పెడతారు. అలాగే పోలీసు వాళ్ళు తెస్తే పోలీస్ క్వార్టర్స్లో పెడతారనమాట. నేను ఇంకా మీకు అమ్మవారిని చూపించలేదు కదా, ఇదిగోనండి ముత్యాల అమ్మవారు అయితే చూడడానికి రెండు కళ్ళు సరిపోవు, అంత నిండుగా ఉంటారు. మొత్తం ఫేస్ మొత్తం కుంకుమే ఉంటుందన్నమాట. అందులోనే బంగారంతో చేసిన కళ్ళు, ముక్కు, చెవులు అన్నీ కూడా ఏర్పాటు చేశారనమాట. చూడ్డానికి అయితే రెండు కళ్ళు సరిపోవు విగ్రహాన్ని అయితే, అంత బాగుంటుంది. ఇదిగోండి కాళికాదేవి అవతారం. ఈ పండుగలో అయితే అమ్మవార్ల అవతారాలు, అలాగే పులివేషాలు ఇలా చాలా ఉంటాయండి చూడడానికి. అమ్మవార్ల అవతారాలు, పులివేషాలు, అలాగే బొమ్మలాగా తయారయ్యి టౌన్ మొత్తం తిరుగుతారనమాట. అంటే దగ్గరలో ఉన్న మార్కెట్ మొత్తం తిరుగుతారు.
జనం అయితే తండోపు తండాలుగా వస్తారండి. ఇసుకేస్తే ఇసుక రాలదు అంటారు కదా, అలా ఉంటారు. మాకు విజయనగరం పైడితల్లమ్మ తల్లి పండగ అయితే ఎలా జరుగుతుంది, ఎంతమంది జనం అయితే ఉంటారో అలాగే koraput muthyalamma తల్లి పండగలో కూడా అంత జనం ఉంటారు. కాళికాదేవి అవతారం చూసారు కదండి, అలాగే మిగిలిన అమ్మవార్లు కూడా అవతారాలు ఇవన్నమాట వరుసగా ఉంటాయి. చాలా రకాలైన అవతారాలు వేసుకుంటారు. అలాగే చాలా రకాల బొమ్మలు కూడా ఉంటాయి అన్నమాట ఈ పండగలో. ఈ పండగకి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఇప్పుడు అమ్మవారిని గుడిలో నుంచి, గర్భగుడిలో నుంచి మండపానికి తీసుకెళ్తారండి. దానికోసమని పంతులు ఉంటారు కదా, ఈ ముత్యాలమ్మ గుడి పంతులు వాళ్ళ అక్క చెల్లెలు ఉంటారు, వాళ్ళే ఈ అమ్మవారిని అయితే తీసుకెళ్లారనమాట. ఆవిడ ఎక్కడ ఉన్నా ఈ అమ్మవారి పండగకి అయితే అమ్మవారిని తీసుకొని వెళ్ళమని ఆవిడకైతే పిలుపు వస్తుందన్నమాట. అప్పుడు ఆవిడ దాగరి అలాగే కత్తి తీసుకొని అయితే వస్తారు. ఇక్కడికి గుడికి తీసుకొచ్చిన తర్వాత గుడి దగ్గర అమ్మవారి ముందు దాగరైతే పెడతారండి. ఆ దాగర్లోకి పువ్వు పడితే అమ్మ సిద్ధంగా ఉన్నట్టు తీసుకెళ్ళమని. అప్పుడు కత్తి అలాగే వెండి అమ్మవారి విగ్రహం ఉంటుందన్నమాట, ముత్యాలమ్మ విగ్రహం వెండిది ఉంటుంది. అది తీసుకొని ఆవిడైతే వెళ్తారు. ఇక్కడ తలపైన అమ్మవారిని ఎత్తుకున్నప్పుడు కళ్ళు మూసుకునే ఉంటారు ఆవిడ. ఇక్కడి నుంచి ఆ మండపానికి వెళ్ళేంత వరకు కూడా ఆవిడ కళ్ళు మూసుకునే ఉంటారంటండి.
ఇక్కడ అమ్మవారి గుడిలో నుంచి తీసుకెళ్ళి మండపంలో పెడతారు కదండి. తొమ్మిది రోజులు అమ్మవారిని అక్కడే ఉంచుతారనమాట. అప్పుడు ఈ తొమ్మిది రోజులు కూడా ఈ గర్భగుడి అయితే మూసుంటుందన్నమాట. ఈ తొమ్మిది రోజులు పూజలు అక్కడ జరుగుతాయి. ఈ తొమ్మిది రోజుల్లోనే ఎవరైనా ముత్యాలమ్మకి ఘటం ఇవ్వాలని మొక్కున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ తొమ్మిది రోజుల్లోనే చాలామంది అయితే ఇస్తారు ఘటం. ఒక రోజుకి ఆరుగురు ఏడుగురేసి కూడా ఘటాలు ఇస్తారనమాట. ఎందుకంటే ఏదైనా కోరికలు కోరుకుంటే తప్పకుండా నెరవేరుస్తుందని అక్కడ బాగా నమ్ముతారు. అందుకే చాలామంది ఘటం అయితే మొక్కుంటారు. మొక్కున్న వాళ్ళు ఈ తొమ్మిది రోజుల్లోనే ఘటం అయితే ఇస్తారు. మళ్ళీ ఈ తొమ్మిది రోజులు పూర్తయిపోయిన తర్వాత మళ్ళీ మండపం నుంచి అమ్మవారిని గర్భగుడికి అయితే తీసుకొస్తారనమాట. ఇప్పుడు ఎంత సంబరంగా అయితే అమ్మవారిని తీసుకెళ్లారో మళ్ళీ అంతే సంబరాలతో ఆ పులివేషాలు, అమ్మవార్ల అవతారాలు అన్నిటితోనే మళ్ళీ గుడిలోకి అయితే తీసుకొస్తారండి. అది తెల్లవారుజామున తీసుకొస్తారనమాట తొమ్మిదో రోజు. అక్కడ వాళ్ళందరూ ఏదైనా శుభకార్యం జరిగేటప్పుడు నాలుకతో ఒక రకమైన సౌండ్ అయితే చేస్తారండి. అది శుభసూచకమంట. ఏ పెళ్ళైనా ఫంక్షన్లైనా ఏమైనా సరే అలాగైతే సౌండ్ చేస్తారు అమ్మ.
ఫస్ట్లో చెప్పాను కదండి కత్తి తీసుకొస్తారని, ఇదేనండి ఈ కత్తి. ఇతను ముత్యాలమ్మ తల్లి గుడి పంతులు గారు అనమాట. ఇప్పుడు అమ్మవారి మండపం దగ్గరికి అయితే వచ్చారండి. ఇప్పుడు అమ్మవారిని మండపంలో పెడతారు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.